హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఫాల్గుణ మాసంలో మనం శివారాధన చేస్తే మనకి ఏ ఫలితం ఉంటుంది, ఎలా చేయాలి ఇప్పుడు చూద్దామండి. అయితే ఫాల్గుణ మాసం ఎంతో పవిత్రమైందండి. శివారాధనకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఈ మాసంలో శివుడికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తే మహాదేవుని అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మనం ఫాల్గుణ మాసంలో శివ పూజ ఎలా చేయాలి ఇప్పుడు చూద్దామండి. మనం ఎలాగా ఉదయం స్నానం చేసి సూర్యోదయం ముందే స్నానం చేసి మనం పూజ గదంతా కూడా శుభ్రం చేసుకోవాలండి. అలాగే మంచి బట్టలు వేసుకొని అలాగే పూజా విధులన్నీ కూడా మనం ప్రారంభించాలి. అయితే పంచామృతంతో మనం పూజ చేస్తే, అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతం అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే చక్కెర, ఈ ఐదింటితో కలిపి మనం అభిషేకం చేయించినా సరే చేసినా సరే చాలా మంచి ఫలితం ఉంటుందండి. అలాగే గంగాజలంతో స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేయాలి. అలాగే బిల్వపత్రాలు, అక్షింతలు, పుష్పాలు ఇవన్నీ కూడా మనం సమర్పించాలి స్వామివారికి. అయితే ధూపదీపం వెలిగించిన తర్వాత శివుడికి ప్రదక్షిణలు చేయాలండి. శివనామస్మరణ చేయాలి. ఓం నమ శివాయ, మహామృత్యుంజయ మంత్రం ఇవన్నీ కూడా మనం జపించాలి. అయితే మనం మెయిన్గా శివాష్టకం చదవాలి, రుద్రాష్టకం చదవాలి, అలాగే లింగాష్టకం కూడా పారాయణ చేయాలండి. ఈ ఫాల్గుణ మాసంలో మనం ఈ మూడింటిని పారాయణ ఎట్టి పరిస్థితుల్లోనే మానకూడదు, పారాయణం చేసుకోవాలి. శివాష్టకం, రుద్రాష్టకం, లింగాష్టకం ఈ మూడు కూడా చాలా మంచిదండి. ఈ స్తోత్రాలను పఠించాలి. అలాగే శివచరిత్ర వినడం కానీ చదవడం కానీ చేయాలి. అలాగే ఉపవాసం కూడా మనం ఈ ఫాల్గుణ మాసంలో సోమవారం కూడా ఉపవాసం చేస్తారండి. అలాగే ఫాల్గుణ మాసం అంతా కూడా విష్ణుమూర్తికి ప్రీతికరమైంది కాబట్టి మనం బుధవారం, సోమవారం ఉపవాసాలు చేసుకోవచ్చు. అలాగే సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండాలి. అలాగే పాలు, పళ్ళు కూడా మనం ఆహారంగా తీసుకోవాలి. అయితే ఆర్జిత సేవలు ఎక్కువగా చేస్తారండి. ఈ శివ మందిరానికి వెళ్ళి ఆర్జిత సేవలు ఎక్కువ చేస్తుంటారు. అలాగే అన్నదానం, వస్త్రదానం కూడా చేయడం చాలా మంచిది. అయితే మనం ప్రదోషకాలంలో శివ పూజ చేస్తారండి. ఫాల్గుణ మాసంలో ప్రదోష వ్రతాన్ని కూడా పాటిస్తారు. మహాశివుని అనుగ్రహం కోసం ప్రదోషకాలంలో ప్రదోష వ్రతాన్ని చేపడతారండి. శివమందిరంలో అలాగే సంధ్యా సమయంలో భక్తితో ఈ పూజ మనం చేసుకోవచ్చు. అయితే ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథిని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం కదండి. అలాగే జాగరణ కూడా చేస్తాం. అయితే ఫాల్గుణ మాసంలో శివరాత్రి కాకుండా మనం ఈ పూజ ప్రదోష వ్రతాన్ని కూడా మనం చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఎప్పుడూ కూడా మనం శివారాధన చేస్తూ ఉండాలి. 42 రోజులు శివారాధన చేస్తే ఎంత మంచి ఫలితం ఉంటుందో, అలాగే మనం సోమవారం సోమవారం కూడా శివారాధన చేసి మనం అలాగే చెప్పాను కదండి, రుద్రాష్టకం, శివాష్టకం, అలాగే ఇంకా మూడు అష్టకాలు చెప్పాను కదండి, శివాష్టకం, రుద్రాష్టకం, లింగాష్టకం. ఈ మూడు కూడా మనం పారాయణ చేస్తూ ఉంటే మనం శివుని అనుగ్రహం పొందుతామండి. అలాగే ఈ ఫాల్గుణ మాసం అంతా కూడా చాలా మంచి ఫలితాలను మనం దక్కించుకుంటాం. అలాగే ఈ పూజను చేసుకోవడం వల్ల, ప్రదోష వ్రతం పూజను చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మనకున్న ఏ దోషాలైనా కూడా పోతాయి. అలాగే నవగ్రహ దోషాలు కూడా పూజ ఉంటుందండి. నవగ్రహాల దోషాలకి ఏం పూజ అంటే నేను మరి నెక్స్ట్ వీడియోలో పెడతానండి, అది ఎలా చేయాలి ఏంటని. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.